Hi hello, welcome back to my channel. ఈరోజు మీకు మిల్ మేకర్ వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను 5 నిమిషాల కుక్కర్లో. దానికోసం ఒక ఉల్లి ఆనియన్, ఒక పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని ఒక table spoon ghee and oil add చేసి దీంట్లోకి 2 ఇలాచి, లవంగాలు, ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక మిల్ మేకర్స్ వేసుకోవాలి. మిల్ మేకర్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా కాజు యాడ్ చేసుకోవాలి అండ్ టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కొద్దిగా కారం వేసుకోండి, ఎక్కువ వేయనక్కర్లేదు. నెక్స్ట్ కొద్దిగా కర్డ్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యింది కదా, దీంట్లోకి నానబెట్టి సోక్ చేసి పెట్టుకున్న బియ్యం కూడా యాడ్ చేసుకొని కాసేపు ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేయడం వలన బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు 1 గ్లాస్కి 2.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి రైస్కి. అవి రైస్ వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. సో మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో మూత తీసి చూసేద్దామా. మిల్ మేకర్ కర్రీ వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా బాయిల్డ్ ఎగ్స్లో ఉప్పు కారం వేసుకొని కాంబినేషన్లో ఆనియన్ లెమన్ వేసి తింటుంటే సూపర్ బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అంతే.